టీటీడీలో వెలుగు చూసిన పరకామణి వ్యవహారం దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులను తీవ్రంగా కలిచివేసిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అన్నారు. దేవస్థానం పట్ల ప్రజల విశ్వాసం, ఆధ్యాత్మికత దెబ్బతినే ప్రమాదం ఉందన్నారు. ఈ ఘటనను చిన్నదిగా చూడటం తప్పు అని స్పష్టం చేస్తూ, ఇది భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసే పెద్ద విషయమని పేర్కొన్నారు. నగరంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు పరకామణి లెక్కల ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా ఉండాలన్నారు.
అయితే ఇటువంటి ఒక ఏదైతే జరుగుతున్నాయో తిరుపతి దేవస్థానంలో, ఇది ప్రజల ఒక మనోభావాలకు సంబంధించిన విషయం. ఇది కోట్లాది మంది ఆ దైవం మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటువంటి జరుగుతున్నది, జరిగింది అని అంటే ఒక యజమాన్యమే కాదు, కోట్లాది మంది భక్తులు కూడా బాధపడేటటువంటి విషయాన్ని మనం చూడాలి. ఇక్కడ నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏదో 75,000 72,000కు చేసేసి అతని ఆ కేసు క్లోజ్ చేస్తే ఆ 14 కోట్ల ఒక డొనేషన్ ఇచ్చాను అని అంటే ఆ 14 కోట్లు ఉన్న 72,000 ఎందుకు దొంగతనం చేస్తున్నాడు అనే అనుమానాలు వస్తుంటాయి.